మనం నవీపేట ఎంపీడీఓ నాగనాథ్ గారితో ఉన్నాము. ఆయనతో రెండు విషయాలు మాట్లాడారు. సార్, ఎంపీడీఓ విధులు ఏంటి సార్?
ఎంపీడీఓగా ముఖ్యంగా ఎంపీడీఓ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి మండల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పర్యవేక్షించే బాధ్యత ఉంటుంది. అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ అన్నింటిని కోఆర్డినేషన్ చేసుకొని చేయాల్సి వస్తుంది. అన్ని రెవెన్యూ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, మరియు ఉద్యానవన శాఖ కానివ్వండి, ఈజీఎస్, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సంబంధించి ఐకేపీ, ఇట్లా రకరకాల శాఖలు ఏవైతే ఉంటాయో ప్రభుత్వ శాఖలన్నిటి అంతా సమన్వయంతో ఒక మండల్ లెవెల్ నోడల్ ఆఫీసర్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
సార్ సార్ మండలంలో అంటే ఈ గ్రామాలలో డెవలప్మెంట్ కొరకు అంటే ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది
రెవెన్యూ అంటే ముఖ్యంగా మూడు రకాల నిధులు ఉంటాయి గ్రామ పంచాయతీలకు సంబంధించి. ఒకటి కేంద్ర ప్రభుత్వ నిధులు, దాన్నే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అట్లా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, సిక్స్టీన్త్ ఫైనాన్స్ ఈ విధంగా ఉంటాయి. ఒకటి స్టేట్ ఫైనాన్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు, మరియు సొంత నిధులు గ్రామ పంచాయతీలు సొంతంగా ట్యాక్సెస్ కానీ నాన్ ట్యాక్సెస్ కానీ వాటి ద్వారా వచ్చినటువంటి ఆదాయం. ఈ మూడు రకాల నిధులతో గ్రామ పంచాయతీ వ్యవస్థ అనేది పనిచేస్తుంది.
సార్? ఎంపీడీఓ అంటే ఇప్పుడు అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి సార్. ఇటు ఎవరిని ఇప్పుడు ఎంపీటీసీలనైనా సరే వాళ్ళనైనా అందరినీ కోఆర్డినేట్ చేసుకొని, ఎంపీపీనైనా సరే కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి ఒక మీటింగ్ పెట్టి అరేంజ్ చేస్తారు కదా సార్, దాని గురించి ఏమైనా చెప్తారా?
అది ప్రతి మూడు నెలలకు ఒకసారి సర్వసభ్య సమావేశం అంటే మండల అధ్యక్షుల వారి అధ్యక్ష అధ్యక్షతన గౌరవ ఎంపీటీ సభ్యులు మరియు జెడ్పీటీ సభ్యులు మరియు సర్పంచ్ సభ్యులు వీళ్ళందరూ కలిసి వివిధ శాఖల అధికారులు, మండల లెవెల్ కానీ డివిజన్ లెవెల్ అధికారులు ప్రతి మూడు నెలలకు ఒకసారి అయితే సర్వసభ్య సమావేశం జరుగుతుంది. అది సా జనరల్గా మూడు నెలలకు ఒకసారి జరుగుతుంది. ఒకవేళ అధ్యక్షులు అనుకుంటే ఒకవేళ అనుకుంటే అధ్యక్షులు ఎప్పుడైనా పెట్టవచ్చు, నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా ఏదైనా అత్యవసర సమావేశం ఉంటాయి, కొన్ని కొన్ని ప్రత్యేక సమావేశాలు ఉంటాయి. ఈ విధంగా మూడు రకాలు. సాధారణ సమావేశం అనేది ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇక అత్యవసర సమావేశం ఏదైనా విపత్తులు, ఏవైనా ప్రకృతి వరదలు, విపత్తులు ఏదైనా జరిగినప్పుడు అత్యవసర సమావేశం కూడా ఎప్పుడైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అదేవిధంగా సాధారణ సమావేశం అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతుంది. ఈ విధంగా ప్రత్యేక సమావేశం కొన్ని ప్రత్యేక పరిస్థితులు కొన్ని ఉంటాయి, కొన్ని స్కీమ్స్ ఆమోదించాలి, కొన్ని నిధులు విడుదల చేయాలి, ఏదైనా కొత్తగా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా మనకు అంటే ఇచ్చినప్పుడు ప్రోగ్రామ్ చేయమని, అట్లాంటప్పుడు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకొని సభ్యులందరికీ తెలియజేసి అధికారులందరికీ తెలియజేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి స్టార్ట్ చేయవలసింది కోరడానికి కూడా ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు.
అందరూ అందరు అధికారులు వస్తూ ఉంటారు కదా సార్, ప్రతి అధికారి అక్కడ ఉంటారు. పోలీస్ నుంచి పిహెచ్సి వరకు అందరు కూడా అక్కడికి మీకు ఆశా వర్కర్లు, అంగన్వాడీలు అందరు వస్తూ ఉంటారు.
హెల్త్ డిపార్ట్మెంట్
కానీ ఇక్కడ నవీపేటలో అంతా బాగానే ఉంది. కానీ మీరంటే మీరు కాదు, మీరు రాకన్నా ముందు ముందు నుంచి ముప్పై పడకల ఆసుపత్రి ఇక్కడ ఉన్న సర్పంచ్ కట్టించడం జరిగింది. చాలా కష్టపడి తీసుకొచ్చాడు. ముప్పై పడకల ఆసుపత్రి అంటే నాటే జోక్ సార్, పెద్ద ఆసుపత్రి. దాంట్లో డాక్టర్ లేక వైద్యం సరిగా అందక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అని చెప్పి చెప్తా ఉన్నారు సార్. మీ దృష్టికి ఏమన్నా వచ్చిందో? వస్తే వాళ్ళని ఎట్లా ట్రీట్ చేస్తారు
లేదండి, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి వన్ వన్ ఇయర్ అయింది ఆల్మోస్ట్. అంటే చూశాను నేను హాస్పిటల్ అయితే ఇప్పుడు మేము అంటే ఇంతకుముందు నాకు తెలియదు కానీ మా ఇప్పుడైతే డాక్టర్ ఉన్నారు అక్కడ, మెడికల్ ఆఫీసరు అపాయింట్ అయి ఉన్నారు. అయితే ఇక్కడ మిగతా స్టాఫ్ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని స్టాఫ్ లేరని, కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్, అవన్నీ మేము సార్ట్అవుట్ చేయడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. నిరంతరం మన గౌరవ ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళడము, ఆయన కూడా విజిట్ చేసినప్పుడు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వచ్చినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మాకు గ్రామ పంచాయతీ తరపున ఏమైనా సొంత నిధులు ఏమైనా చేయాల్సిన వస్తే అంటే శానిటేషన్కి సంబంధించి, అంటే అక్కడ ఉన్నటువంటి నీట్నెస్, ప్రకృతి అంటే ఎంజీఎన్ఆర్జీఎస్లో హరితహారం కింద మొక్కలు నాటడం అని ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మా సొంతంగా మా మండల లెవెల్లో చేయగలిగినటువంటి మండల లెవెల్లో చేస్తున్నాము. మిగతావి పై అధికారులకు గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
సార్? ఎంపీడీఓ వ్యవస్థీకరణలో భాగంగా అంటే విధుల్లో భాగంగా ఎంపీడీఓ విధులే ఇన్ని ఉన్నాయి చెప్తే మీరు చెప్పుకుంటూ వస్తుంటే ఇన్ని పనులు చేయాలి. ఒక మనిషి ఇన్ని పనులు చేయాలంటే టైం అంత గెయిన్ కాదు, చాలా కష్టంతో కూడుకుంది. అంతేకాకుండా ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా ఏవేవైతే సర్వేలు చేసినా కానీ ఎంపీడీఓకే అటాచ్ చేస్తూ ఉంది. ఏదైతే ఆరు గ్యారంటీల్లో ఏదైనా మిస్ అయినా దాన్ని ఎంపీడీఓ దగ్గరనే అటాచ్ చేస్తూ ఉంది. ఇంకేదన్నా ఇప్పుడు కొత్తగా ఏదన్నా వచ్చినా కానీ దాన్ని కూడా ఎంపీడీఓ దగ్గరికే పోవాలని చెప్తా ఉన్నారు. అంటే ఇన్నిగా ఇన్ని పనులు ఎంపీడీఓ వ్యవస్థీకరణ పైన వేస్తే ఎట్లా ఎట్లా మూవ్మెంట్ చేస్తూ ఉన్నారు? టైం ఎట్లా సరిపోతూ ఉంది మీకు? దానిపై మీ స్పందన ఏంటి
ఓకే, అంటే కొంతవరకు ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టడంలో కొంతవరకు మాకు అంటే ఆఫీస్ స్టాఫ్ కొంతవరకు అంటే మాకు సూపరింటెండెంట్ గారు లేరు, ఇట్లా కొన్ని ఉన్నాయి. కాకపోతే మేము మిగతా పంచాయతీ సెక్రటరీలకు అంటే గ్రామ పంచాయతీకి ఒకరు ఉన్నారు, విలేజ్ లెవెల్లో తీసుకెళ్ళడానికి పంచాయతీ సెక్రటరీలకు కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళతో వాళ్ళకు అంటే వారికి మంచి అవగాహన కలిగించి మేము చేసుకుంటున్నాం. మా ఎంపీఓ గారు ఉన్నారు, సూపరింటెండెంట్ గారు లేరు, కానీ మాకు సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని చేసుకుంటున్నాం. అంటే సమయం అనేది అందరికీ విలువైనదే, సమయం అందరికీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. కాకపోతే ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతలు ఒక ఆఫీసర్గా అంటే మండల అభివృద్ధి అధికారిగా చేయాల్సిన బాధ్యత మాకు ఉంది. మేము తప్పకుండా నిర్వర్తించడానికి అంటే ఇన్ టైంలోనే చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తాం కూడా.
సార్? కొంచెం రేషన్ కార్డులలో ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి అని చెప్పి, అంటే పెళ్ళైన వారికి అంటే అది ఇదివరకు పెళ్ళైన వాళ్ళకి సంతానం ఏదైతే కలుగుతూ ఉంటుందో ఆ సంతానాన్ని దాంట్లో రేషన్ కార్డులో ఎక్కించడానికి ఇబ్బందులు పడుతున్నారని తెలుస్తూ ఉంది ఇక్కడ. దాన్ని అదేమన్నా మీ దృష్టికి వచ్చిందా? వస్తే ఎట్లా తీసుకుంటున్నారు సార్?
అంటే రేషన్ కార్డ్స్ ముఖ్యంగా రెవెన్యూ అంటే తహసీల్దార్ గారు చూస్తారు ఈ ఇష్యూ. అయితే ఇప్పుడు మా మధ్యలో ఆ మధ్యలో మాకు కార్యక్రమాలు పెట్టడం జరిగింది ఆరు గ్యారంటీల్లో కానీ. అప్పుడు అప్లికేషన్లు గ్రామ సభలు పెట్టినప్పుడు ఏ అప్లికేషన్ వచ్చినా అంటే ఏ ఇష్యూకి సంబంధించి అది ఆరు గ్యారంటీలకు సంబంధించి కాకుండా ఇతరత్ర ఏదైనా సమస్యలకు విలేజ్లో ప్రజలకు ఉన్నటువంటి సమస్యల అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అందులో రేషన్ కార్డుల అప్లికేషన్లు మాకు లేవని చెప్పి చాలా చాలామంది అప్లికేషన్లు ఇచ్చారు. అప్లికేషన్లని సార్ట్అవుట్ చేసి విలేజ్ వైజ్గా చేసి మేము ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చూస్తున్నారు అది కార్యక్రమం, అది కూడా త్వరలోనే పరిష్కారం అవుతుందని చెప్పడం జరిగింది.
చాలా మండలాలలో అంటే మీ మండలాల్లో మీరు మీ దగ్గరని కాదు, చాలా మండలాల్లో ఈ ఎవరైతే సెక్రటరీలు ఉన్నారో, గ్రామ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీలు ఉన్నారో వాళ్ళ వాళ్ళు సరిగ్గా పనిచేయలేకపోవడం వల్ల కొంత గ్రామాలలో డెవలప్మెంట్ కూడా కుంటుపడుతుంది అని తెలుస్తూ ఉంది. కొంచెం లే అక్రమ లేఅవుట్లు లేఆఫ్లు అట్లా చేయడం వల్ల వాళ్ళ చేతులు కొంచెం అంటే జేబులు నింపుకోవడానికి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయని అంటా ఉన్నారు. మీ దగ్గర ఎట్లా ఉంది? మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
అంటే ముఖ్యంగా ఈ లేఅవుట్లు వీటికి పర్మిషన్లకు సంబంధించి మా దగ్గర మండల పంచాయతీ అధికారి గారు చూస్తారు, పర్యవేక్షణ చేస్తారు. అయితే నాకు తెలిసి అయితే అట్లాంటి మాకైతే ఏం ఇష్యూస్ రాలేదు ఇప్పటి వరకు. వస్తే మేము అది చట్ట ప్రకారం ఏది ఉంటే అది చర్యలు తీసుకుంటాం. ఎవరైనా బాధ్యులు ఎవరైనా తప్పులు చేస్తే, ఎవరైనా పంచాయతీ సెక్రటరీ లెవెల్లో కానీ అక్కడ అట్లా తప్పులు జరిగితే కూడా మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
మీరు ఎప్పుడన్నా ఇన్స్పెక్షన్కి వెళ్ళినారా సార్? ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏం గమనించారు? అంటే విలేజ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ఏమేమి గమనిస్తూ ఉంటారు? వేటి వేటిని పర్య పర్యవేక్షణ వస్తూ ఉంటారు మీరు?
జనరల్గా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు విలేజ్కి వెళ్ళినప్పుడు చూడాలి. ముఖ్యంగా ఇప్పుడు అంటే కొన్ని స్కీమ్స్ టాప్ ప్రయారిటీలో, ముఖ్యంగా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అంటారు. ఇప్పుడు ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు ఉంటాయి, ఇప్పుడు చెట్లు నాటే కార్యక్రమం కానీ, అదేవిధంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్. ఇప్పుడు ముఖ్యంగా సమ్మర్, ఇప్పుడు ఇంకో పదిహేను రోజులు అయితే కొంచెం వర్షాకాలం వచ్చింది కాబట్టి తగ్గి తగ్గుముఖం పట్టింది. కానీ మాకు ముఖ్యంగా జ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే అనేది ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఈ ఉపాధి హామీకి సంబంధించి పనులు కల్పిస్తాం. ఆ పనులు కల్పించడానికి తప్పకుండా మేము అన్ని విలేజ్లు విజిట్ చేయాల్సిందే, చూడాల్సిందే, పర్యవేక్షించాల్సిందే. అందరికీ ఉపాధి కలిగించేటట్లు అంటే ఉపాధి దొరికేటట్లు చేయడం అనేది మా యొక్క ప్రాథమిక విధి, అది చేస్తున్నాం కూడా.
కొన్ని కొన్ని గ్రామాలలో గ్రేవీ యార్డ్కి వెళ్ళడానికి సరైన మార్గం లేదు. ఆ రాళ్ళల్లో రాళ్ళ రాళ్ళతోనే ఉంది. ఆ రాళ్ళతో రాళ్ళ మీద నడవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్తా ఉన్నారు సార్. దానిపై మీ అభిప్రాయం సార్?
గ్రేవ్ యార్డ్స్ దాదాపుగా అంటే నా దృష్టికి అయితే అట్లా వే లేకుండా అయితే లేవు మన మండలంలో. ఇంకా ఏదైనా అంటే ఇప్పుడు ఈ వర్షాకాలం కొన్ని చెట్లు పొదలు అవి అయి ఉండొచ్చు, అవి తీయిస్తాం మేము గ్రామ పంచాయతీ ద్వారా వర్కర్స్తో క్లీన్ చేయిస్తాం. అక్కడ ఎవరైనా ఇబ్బంది వచ్చినట్టు మాకు ఎవరైనా మా దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే క్లీన్ క్లీన్ చేస్తాం. అట్లాంటిది ఏమీ లేదు ఇప్పుడైతే ప్రజెంట్. నాకు తెలిసి మన ముప్పై రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మా గ్రామ పంచాయతీ మా మండలంలో. అవి అన్నీ మేము సార్ట్అవుట్ చేస్తున్నాం. సమస్య ఏదైనా ఉంటే గ్రేవ్ యార్డ్స్కి సంబంధించి అన్నీ కట్టడం జరిగింది. అవి పోయినసారి అంటే టూ త్రీ ఇయర్స్ బ్యాకే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు అవి వాటిని మెయింటైన్ చేస్తున్నాం. ఎక్కడైనా చెత్త చెదారము గడ్డి కానీ అట్లా పెరిగింది ఉంటే మేము తీసి తీయిస్తాం, క్లీన్ చేయిస్తాం. దారి కూడా లేకపోతే దాన్ని టెంపరీగా మేము గ్రావెల్ రోడ్ కూడా చేయిస్తాం చేయిస్తాం కూడా.
సార్, సర్పంచి వ్యవస్థీకరణ లేదు ఇప్పుడు, అంటే not a joke sir, two years అయిపోతుంది, ఇప్పటి వరకు ఎలక్షన్స్ ఏం పడలేదు. కొన్ని రోజులంటే మీరు స్పెషల్ ఆఫీసర్గా ఉండి విధులు చూసుకుంటారు, వాళ్ళందరినీ సెట్ బ్యాక్ చేస్తూ ఉంటారు. కానీ సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోతుంది ఇప్పటికీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఇప్పటికీ సర్పంచులు వ్యవస్థీకరణ అన్నది లేదు. అది లేకపోవడం వల్ల కూడా గ్రామ అభివృద్ధి కొంచెం కుంటుపడుతుందని కూడా చెప్ చెప్తా ఉన్నారు. దానిపై మీ అభిప్రాయం?
అంటే వాస్తవం అండి. ఇప్పుడు ఎలక్షన్లు అంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పాలన జరుగుతుంది. స్పెషల్ ఆఫీసర్ అనేది అంటే జనరల్గా ఒక డిపార్ట్మెంటు అంటే వేరియస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు పంచ గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారులుగా పనిచేస్తున్నారు. మా యొక్క డిపార్ట్మెంట్ అంటే మాదైతే మండల అభివృద్ధి అధికారిగా అవుట్ అండ్ రైట్ ఇవే వర్క్స్ ఉంటాయి మాకు గ్రామ పంచాయతీ అభివృద్ధులు. ఇంకా ఇతరత్ర డిపా రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, వెటర్నరీ డాక్టర్స్, వీళ్ళందరూ వేరియస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా స్పెషల్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. అయితే వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ వర్క్తో పాటు ఇది కొంచెం అడిషనల్గా వర్క్ అవుతుంది వాళ్ళకు. కాకపోతే మేము అందరితో సమన్వయం చేసుకొని ఎటువంటి సమస్యలు రాకుండా, ప్రజలకైతే సమస్యలు రాకుండా మేము ఇబ్బందులు లేకుండా చూస్తున్నాం. మాకు ఉన్నటువంటి పరిధిలో పరిధి మేరకు మేము అన్ని పనులు చేయిస్తున్నాం.
సార్, ఈ పారిశుద్ధ కార్మికులు ఉన్నారు అంటే వాళ్ళని సఫాయి వాళ్ళని కూడా పిలుస్తూ ఉంటారు.
ఎంపీడబ్ల్యూఎస్ అంటారు వాళ్ళని. అయితే వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుండే శాలరీలు రావడం జరుగుతుంది ఇప్పుడు. వాటి ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళకు అంటే శాలరీస్ పరంగా అయితే ఏమి ఇబ్బంది లేదు, ప్రభుత్వం నుంచి వస్తున్నాయి నెల నెల. కొన్ని ఒక వన్ టూ మంత్స్, ఇప్పుడు వన్ మంత్ ఏమో ఈ మంత్ ఇంకా మేది రాలేదు, ఒకటి అదొకటి పెండింగ్ ఉంది, ఈ వీక్లో వస్తుంది. అంటే వస్తున్నాయి, అవి కూడా రెగ్యులర్గా ఇస్తున్నారు గవర్నమెంట్ నుంచి. అయితే ఎంపీడబ్ల్యూఎస్ కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ఇంకా శాలరీ ఇంకా సరిపోవట్లేదు, ఇంకా మాకు పెంచాలి అని చెప్పి మాకు వినతి పత్రం ఇస్తున్నారు. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము వాళ్ళ విన్నపాలన్నీ. అంటే అవి హయ్యర్ లెవెల్లో తీసుకోవాల్సినటువంటి డిసిజన్స్, అంటే మండల లెవెల్లో డిసిజన్లు సాధ్యం కాదు కాబట్టి మేము పైకి పంపిస్తాం అట్లాంటి డిసిజన్లను.
సార్ దృష్టిలో ఆల్రెడీ ఉన్నట్టుంది ఇవన్నీ, అందుకని మనం క్వశ్చన్ అడగకముందే సార్ ఆన్సర్ చేసేసారు. అంతేకాకుండా సార్ అదంతా కరెక్ట్గానే ఉంది సార్. ఇప్పుడు ఈ అంటే ఈ ఎంపీడీఓ వ్యవస్థీకరణలో ఇంకా ఇంకా కొత్త కొత్తగా పొందుపరచ పొందుపరచబడిన పనులు ఏంటి సార్? అంటే ఇప్పుడు ఒక గ్రామంలో ఒక వ్యక్తి అంటే ఆయన ఏమనుకుంటుండంటే గ్రామ పంచాయతీ సర్పంచు ఇంకా లెవెల్ పెరిగితే ఎంపీఓ వరకే పోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఎంపీడీఓ వరకు రావాలి, ఎంపీడీఓ వరకు వస్తే ఏ ఏ సమస్యలు పరిష్కారం అవుతాయని సామాన్య పౌరుడికి తెలవ తెలవట్లేదు సార్. అవేమన్నా ఉంటే చెప్తారు సార్ కొంచెం?
ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇంతకుముందు అంటే అంటే కొన్ని సంవత్సరాల క్రితం చెప్తున్నాను, నేను వచ్చి దాదాపు ఈ ఈ డిపార్ట్మెంట్కి దాదాపు పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయింది.
ఇంతకుముందు గ్రామ పంచాయతీకి ఒక సెక్రటరీ ఉండేది కాదు నిజానికి. అప్పుడు స్టాఫ్ అనేది ప్రాబ్లం ఉండేది. అంటే మూడు నాలుగు క్లస్టర్లు, అంటే ఒక క్లస్టర్కు ఒక గ్రామ పంచాయతీ చేసుకొని, అంటే నాలుగు ఐదు గ్రామ పంచాయతీలు, కొన్ని మండలాల్లో మూడు గ్రామ పంచాయతీలు, ఇట్లా క్లస్టర్ వైజ్గా పంచాయతీ సెక్రటరీలు ఉండేది. ఇప్పుడు ఎవ్రీ గ్రామ పంచాయతీ, అది చిన్నది కానీ పెద్దది కానీ, ఎన్ని గ్రామ పంచాయతీలు అందరూ పంచాయతీ సెక్రటరీలు అపాయింట్ చేయడం జరిగింది గవర్నమెంట్ ద్వారా. సో ఇప్పుడైతే ఆ ఇబ్బంది లేదు, ఎందుకంటే ఎవరు వాళ్ళు గ్రామ పంచాయతీ లెవెల్లోనే సమస్యలు దాదాపు పరిష్కారం అవుతున్నాయి. అంతకంటే పెద్ద లెవెల్లో పరిష్కారం కానీ ఉంటే మా దగ్గరకు వస్తాయి, మా దగ్గర పరిష్కారం కానీ ఉంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఆ విధంగా పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అయితే చిన్న చిన్నవి ఉంటాయి, వాళ్ళు కొందరు తెలియక, అంటే వాళ్ళకు పరిజ్ఞానం లేక, ప్రజల్లో కొందరు పరిజ్ఞానం లేక మండల ఆఫీస్ దాకా రాకపో రాలే, కొన్ని చిన్న సమస్యలకు కూడా ఇక్కడికి వస్తారు. గ్రామ పంచాయతీలో కంప్లీట్ అయ్యే అంటే చేయగలిగే సెక్రటరీ లెవెల్లో సాల్వ్ అయ్యేవి కూడా కొందరు తెలియక ఇక్కడికి వస్తారు. కొందరేమో అక్కడ కూడా వెళ్ళడం వెళ్ళాలి అన్న విషయం తెలియక కొందరు అట్లాగే ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా మేము చెప్తాం, పంచాయతీ సెక్రటరీలకు ప్రతి వీక్ మీటింగ్ జరిగినప్పుడు దాదాపుగా గ్రామ పంచాయతీ లెవెల్లో ఉండే చిన్న చిన్న సమస్యలు మీ పరిధిలో చేయగలిగే అన్నీ అక్కడనే తీర్చేయాలి. ఏదైనా గ్రీవెన్సెస్ ఉంటే సోమవారం అట్లా ఇక్కడ మండలానికి కానీ గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ అప్లికేషన్లు వెళ్తారు, పిటిషన్లు పెట్టుకుంటారు, అవి మాకు వాళ్ళు ఫార్వర్డ్ అవుతాయి. మేము వాళ్ళు వెళ్ళి క్షేత్రస్థాయిలో వెళ్ళి అవి పరిష్కరించడానికి ఎప్పుడు ప్రయత్నం చేస్తున్నాం. ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఈ సమస్యలు అనేవి కొత్త కొత్తవి వస్తూ ఉంటాయి. సమ మేము కూడా ఆ విధంగానే పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇంకా కొత్త సమస్యలు వస్తే మా పరిధిలో ఉన్నాయి, మేము తప్పకుండా చేస్తాం.
ఈ వీడీసీలు పనిచేస్తూ ఉన్నాయి సార్, విలేజ్ డెవలప్మెంట్ కమిటీస్. వాళ్ళకు వాళ్ళే అంటే కొంచెము ఫండ్స్ అదే అదంతా చేసుకొని వాళ్ళకు వాళ్ళే డెవలప్మెంట్ చేసుకోవడము అదే అంతా జరుగుతూ ఉన్నది. ఈ మధ్యలో చూస్తూ ఉన్నాము. పంచాయతీలు కూడా అట్లా చేయొద్దు అని చెప్పి మొన్న సిపి గారు కూడా గట్టిగానే హెచ్చరించారు, కలెక్టర్ గారు కూడా హెచ్చరించారు. అద అది అట్లా ఉంచితే డెవలప్మెంట్ చేసేటప్పుడు మీ దగ్గరికి ఏమైనా పర్మిషన్కి వస్తుందా సార్? వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ఏం చేస్తుండ్రా సార్?
అంటే ఇక్కడ నవీపేట మండలం వరకైతే నాకు ఇప్పటి వరకు అట్లాంటి సమస్య ఏమి రాలేదు. అంటే వీడీసీలు అజమాయిషి చేయడం, డెవలప్మెంట్ వర్క్స్ అట్లాంటివి ఏం మా దగ్గరికి అయితే రాలేదు. వీడీసీ అనేది అది ఏమంటారు, వీడీసీ అనేవి నాకు తెలిసి ప్రభుత్వం గుర్తింపు ఉన్నటువంటి సంస్థలు అయితే కావు. విలేజ్ లెవెల్లో వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి ఏమైనా చేసుకుంటారేమో కానీ మాకైతే అఫీషియల్గా ఇప్పటివరకు ఈ మండలంలో అయితే అట్లాంటి సమస్య ఏమి రాలేదు. వీడీసీలతో మాకేం సమస్య రాలేదు ఇప్పటివరకు, ఏ కంప్లైంట్స్ అయితే రాలేదు మాకు. వస్తే మేము ఆ విధంగా స్పందిస్తాం.
సార్, ఇదే ఎంపీడీఓ ఆఫీస్లో వికలాంగులకు సంబంధించి లోన్లు పెట్టుకుంటే వాళ్ళకు ఇక్కడ నుంచే వాళ్ళని అంటే పుషప్ చేయాల్సిన ఇది ఉంది సార్, దాని గురించి ఏదన్నా చెప్తారా సార్?
వికలాంగులకు సంబంధించి వికలాంగుల శాఖ మనకు ఉందండి. అది మనకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకుంటారు ఎవరైతే ఎలిజిబుల్ అనుకుంటున్నారో వాళ్ళు. జనరల్గా మాకు అప్లికేషన్స్ ఆన్లైన్లోనే వస్తాయి, మళ్ళీ హార్డ్ కాపీ తీసుకుంటాము, పరిశీలించి ఎక్కువగా పర్సంటేజ్ ఆ సదరం సర్టిఫికేట్ చూస్తాము. సదరం సర్టిఫికేట్లో ఎక్కువ పర్సంటేజ్ ఎవరికి ఉంటుందో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో యాభై వేల ప్రోత్సాహకం అనేది ప్రభుత్వం నుండి ఇప్పించడం జరుగుతుంది మాకు.
ప్రస్తుతం ఎక్కడ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు సార్ మీరు?
నేను ముఖ్యంగా ఈ నా నాలుగు గ్రామ పంచాయతీలకు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. Navipet head quarter G P, Navipet head quarter G P, అదేవిధంగా station area G P, Kamalapur G P మరియు జన్నాపల్లి, ఈ నాలుగు జీపీలకు నేనే స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను.
మీరు నవీపేటలో అంటే ఎంపీడీఓ బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేకమైన డెవలప్మెంట్ జరిగినాయి, అనే మండల్లో చాలామందికి న్యాయం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. మంచి పేరు ఉంది మీకు, అది వాళ్ళ దృష్టిలో మంచి స్థాయిలో ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఓకే, thank you అండి, ధన్యవాదాలు. నేను నా బాధ్యత నెరవేరుస్తున్నానని అనుకుంటాను. అంటే ఒక ఎంప్లాయీగా ఇక్కడ నేను శాలరీ తీసుకుంటున్నాను, నాకు ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యత నేను నెరవేరుస్తున్నాను. అయితే పర్సనల్గా సాటిస్ఫాక్షన్ ఎప్పుడు ఉంటుందండి. అట్లాంటి విషయాలు మనకు ప్రజలు మన సేవల్ని సేవలకు సంతృప్తి చెందితే అంతకైనా అంతకన్నా సార్థకత అనేది ఉద్యోగ జీవితంలో ఏ ఉద్యోగికి ఉండదు. అదేవిధంగా నేను కూడా ఫీల్ అవుతున్నాను. ఏదంటే మనకు మన బాధ్యత నెరవేర్చే క్రమంలో కొందరికి మనం అంద వంద శాతం అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు. సాధ్యమైనంత న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా నేను ఇప్పుడు వచ్చి వన్ ఇయర్ అయింది. ఇంకా ఇక్కడ ఉన్నన్ని రోజులైతే నా బాధ్యత ఏందో నేను అది చేస్తాను. తర్వాత సంతృప్తి అసంతృప్తి అనేది ఎప్పుడు ఎక్కడైనా ఉంటుంది. పనిచేసిన ప్రతి ఉద్యోగికి మనం వంద శాతం అయితే ఎవరికి మనం చేయలేమండి. ఏ సర్వీస్ కూడా వంద శాతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను ఎప్పుడు. ఇక్కడే కాదు, నేను ఏ మండలంలో చేసినా ఇదే విధంగా చేస్తూనే ఉంటాను. Thank you, ధన్యవాదాలు. ఓకే
సార్, చివరిగా ఇటు మండల ప్రజలకు కానీ, ఇటు మీ ఎంపీ ఎంపీ మీ దగ్గర మీ కోఆర్డినేటర్లకు కానీ, అంటే మీతో పనిచేసే వర్క్ ఆఫీసర్స్కి కానీ, ఇటు కార్యదర్శులకు కానీ, వీళ్ళందరికీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఓకే, ఇప్పుడు మనము అంటే ఒక సమాజంలో మనం ఉన్న ప్రజాస్వామ్య సమాజంలో మనం ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ అధికారి అంటే జీతం తీసుకునే ప్రభుత్వ అధికారి అని కాకుండా ఒక సామాజిక స్పృహతో ప్రతి ఒక్కరం అంటే విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుంచి మండల లెవెల్లో ఉన్న ఎంపీడీఓ వరకు మనకు ఒక మంచి అవకాశం ఇది. పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు అనేది ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. మనం మన తోటి అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు సేవ చేసే అవకాశం. ఇది ఒక ఉద్యోగంగా ఉద్యోగంగా భావించకుండా ఇది ఒక సామాజిక బాధ్యతగా భావించి వారికి తగు సమయం ఇచ్చి కష్టపడి పనిచేసి వాళ్ళ సమస్యలు తీర్చగలిగితే అంతకన్నా ఇంకా అదృష్టమైనటువంటి కార్యం ఏది ఉండదని నేను పర్సనల్గా నా వ్యక్తిగత అభిప్రాయం. అదేవిధంగా అందరూ కూడా నా మా తోటి అంటే గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, ఆఫీస్లో పనిచేసే స్టాఫ్ కానివ్వండి, నేను ఇదే విషయం చెప్తూ ఉంటాను. మనం ప్రజలకు సాధ్యమైనంత మన పరిధిలో ఉన్నటువంటి సాధ్యమైనంత అన్ని పనులు వాళ్ళకు తగు సలహాలు సూచనలు ఇచ్చి, ఇంకా మన డిపార్ట్మెంట్ కాకపోయినప్పటికీ కొన్ని పనులు ఉంటాయి, అవి వాళ్ళకి తెలియక మన దగ్గరకు వస్తారు. వాళ్ళకు మంచిగా అంటే వాళ్ళ సమస్య అనేది శ్రద్ధగా వింటే సగం సమస్య అక్కడే తీరిపోతుందండి. వాళ్ళకు చాలా డౌట్స్ డౌట్స్ ఉంటాయి. ఫస్ట్ మనం పని అది చేస్తామా చేయమా, అది ఇప్పుడే కంప్లీట్ కావచ్చు, ఫ్యూచర్లో దానికి నిధులు అవసరమై ఉండొచ్చు. కానీ వాళ్ళకు కరెక్ట్ రూటు అనేది చెప్పగలగాలి. అది చెప్పి వాళ్ళకు ఆ సమస్య పరిష్కారం అయ్యే మార్గం అనేదన్నా చెప్పడానికి ఈ వ్యవస్థ ద్వారా, అంటే మండల పరిషత్ అధికారిగా నాకు చాలాసార్లు అట్లాంటి అవకాశం వస్తున్నది. నేను మా కింది స్టాఫ్ కూడా అదే చెప్తాను, శ్రద్ధగా విని వాళ్ళ సమస్య నోట్ చేసుకోండి, మనం సాధ్యమైనంత పరిష్కారం చేద్దాం, లేదంటే పై అధికారులకు పంపిద్దామని చెప్పి చెప్తా ఉంటాను.
చూసాం కదా ఎంపీడీఓ ఏ నాగనాథ్ గారు, నవీపేట ఎంపీడీఓ ఏ నాగనాథ్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, మనకు ఈ ఈ అంటే ప్రజలకు సేవ చేసే ఈ ఎంపీడీఓ అంటే మండల పరిషత్ కార్యాలయంలో పనిచేయడం అనేది ప్రజలకు సేవ చేయడానికి భగవంతుడు ఇచ్చిన ఒక దారి లాంటిది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ప్రజలలో ప్రతి ఒక్క మనిషికి ఏ ప్ర ఏ ప్రాబ్లం వచ్చి మన దగ్గరికి, ఏ సమస్య వచ్చి మన దగ్గరకు వచ్చినా కానీ వాళ్ళ ప్ర సమస్య ఏంటి అన్నది ఫస్ట్ క్షుణ్ణంగా వినండి. వింటే అక్కడే ఫిఫ్టీ పర్సెంట్ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ ఫిఫ్టీ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం వాళ్లకు ఆ సమస్య మొత్తం పరిష్కరించినప్పుడు మన మనం ఏదైతే చేస్తున్నామో ఆ జాబుకు సార్థకత లభిస్తూ ఉంది. ఎవరైనా సరే చిన్న చిన్న స్థాయి నుంచి అంటే కార్యదర్శి అంటే ఈ కార్యదర్శుల స్థాయి నుంచి ఎంపీడీఓ వరకు ఈ వ్యవస్థీకరణ మొత్తం కూడా ప్రజలకు మనం అంకితభావంగా పనిచేస్తూ ఉంటే మనం చేసే పనికి మా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.